నమస్కారం మాస్టర్స్, అందరికీ నమస్కారము. సాయన మీనరాశి అనగా పంతొమ్మిది ఫిబ్రవరి నుండి ఇరవై మార్చిల మధ్యలో పుట్టిన ఈ రాశిలో పుట్టిన ప్రముఖుల పేర్లు: Rihanna, Bad Bunny, Justin Bieber and Drew Barrymore and Olivia Wilde and Kumail Nanji Nanjiani, తర్వాత జ జర్నల్ ఆల్సో అమీర్ ఖాన్ అండ్ జూహీ చావ్లా, వీళ్ళిద్దరూ బాలీవుడ్ నటి నటుడు నటీమణిని. తర్వాత రుపర్ట్ ముద్ద. అయితే సాయన మీనరాశిలో ఉండేటువంటి మన లక్ష్మీపార్వతి గారు కూడా మీనరాశిలో పుట్టారు. కానీ ఆమె చాంద్రమాన రీత్యా సాయన రీత్యా తెలీదు. అయినా కొంచెం లక్షణాలు దగ్గరగానే ఉంటాయి, పరిశీలించుకోవచ్చు. Kindly subscribe the channel.